ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఇది మాత్రం నువ్వు మిస్ అవ్వద్దు. దసరా రోజు 10 గంటలకి నీకు ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఎవరు వారు ఫోన్ చేసేది, అసలు ఎందుకు వస్తుంది, ఇది కనుక మిస్ చేస్తే 12 సంవత్సరాల నరకం తప్పదు తల్లి అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు ఈరోజు మన ముందుకు వచ్చారండి. ఇది ఎటువంటి భయపెట్టే సందేశం అయితే కాదు. అసలు ఈ సందేశంలో ఉండే ఆంతర్యం ఏంటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని చివరి వరకు చూడాల్సిందే. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ 100% జరుపబడును. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారి దయ వల్ల తీరాయండి. మీరు కూడా కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే, తల్లి మిస్ అవ్వద్దు అని చెప్పి నేను నీకు చెప్తున్నాను అంటే ఖచ్చితంగా నువ్వు నేను చెప్పేది వదలకుండా వినాలి. నేను నీ కోసం మాత్రమే ఈ సందేశాన్ని నీ ముందుకు తీసుకొని వచ్చాను. ఎన్నో కష్టాలతోటి సతమతమైపోతున్న నీ జీవితంలోకి అదృష్టపు వార్తను తీసుకొని వచ్చాను. ఈ యొక్క వార్త నీ చెవిన పడిన మరుక్షణం నీ జీవితంలోకి సంతోషాలు, ఆనందాలు అనేవి అడుగు పెడతాయి. అంతేకాకుండా కష్టాలు, బాధలు, సమస్యలు, నష్టాలు అన్నీ కూడా నీ నుంచి బయలుదేరి మొత్తం వెళ్ళిపోతాయి. తల్లి, నేను చెప్తున్న మాట వాస్తవమైన మాట. ఎందుకంటే నేను ఏది చెప్పినా కూడా ఒక తండ్రి స్థానంలో ఉండి నీ మంచి కోసం, నీ భవిష్యత్తు కోసం మాత్రమే చెప్తాను. ఎప్పుడూ కూడా కష్టాల సుడిగుండంలో పడి ఎలా బయటపడాలో అర్థం కాని నీ జీవితానికి ఈరోజు ఒక మార్గాన్ని వేశాను. కాబట్టి ఆ మార్గంలో నుంచి నువ్వు నడక ప్రారంభిస్తే నీ జీవితమంతా కూడా సంతోషదాయకంగా మారుతుంది. బాబా, ఈ సమస్య వచ్చింది, నాకు ఈ కష్టం వచ్చింది అని చెప్పి అడుగుతూ ఉంటావు. తల్లి, నీ యొక్క మనస్తత్వం అనేది నాకు పూర్తిగా తెలుసు. అందరిలా నువ్వు కాదు, నువ్వు చాలా అంటే చాలా మంచిదానివి. ఎదుటి వారిని ఎప్పుడైనా నష్టపరచాలి అని కానీ, కష్టపెట్టాలి అని కానీ, నీ మాటలతోటి కృంగతీయాలి అని కానీ, ఎదుటి వారి యొక్క నాశనాన్ని కోరుకోవడం కానీ ఎప్పుడూ కూడా కలలో కూడా చేయాలి అని చెప్పి నువ్వు అలా చూడవు. అంతేకాకుండా నీకు ఏదైనా కానీ ఎదుటి వారి నుంచి కష్టం కలిగినప్పటికీ కూడాను ఆ కష్టాన్ని సైతం ఓర్చుకొని వారిని పన్నెత్తి మాట కూడా అనకుండా ఉండే గొప్ప మనస్తత్వం నీది. అంతేకాకుండా ఎదుటి వారు నీ నుంచి సహాయాలను పొంది మళ్ళీ నీకు సహాయమైనప్పుడు వారు నిన్ను దూరం పెట్టినప్పటికీ కూడాను వారిని సైతం తిరిగి మాట కూడా అననటువంటి గొప్ప మనస్తత్వం నీది. ఏది ఏమైనప్పటికీ కూడాను ఇప్పుడున్న ఈ యొక్క ప్రపంచంలో నువ్వు నీలా ఉంటే మాత్రం నీ యొక్క జీవితం అనేది అంధకారంలోకి వెళ్ళిపోతుంది. ఎందుకు ఇలా చెప్తున్నారు బాబా? మంచిగా ఉండటం తప్ప అంటే తప్పు అని చెప్పి నేను చెప్పడం లేదు. కానీ ఎవరు నీతో ఏ విధంగా అయితే ప్రవర్తిస్తున్నారో వారితో కూడా నువ్వు అదే విధంగా ప్రవర్తించాలి అని చెప్పి చెప్తున్నాను. నీ యొక్క చేష్టలతోటి, నీ యొక్క మాటలతోటి ఎదుటి వారికి నువ్వు నష్టం కలిగించాలమ్మా అని నేను చెప్పడం లేదు. ఎదుటి వారు నీకు ఏ విధమైన సహాయం చేయనప్పుడు నువ్వు వారికి సహాయం చేయడానికి వెళ్ళొద్దు అని చెప్పి చెప్తున్నాను. అంతేకాకుండా ఎదుటి వారు నిన్ను మోసం చేస్తున్నారు, నీ యొక్క నాశనాన్ని కోరుకుంటున్నారు, నీ దగ్గర డబ్బులు దోచుకోవాలి అని చెప్పి చూస్తున్నారు, వారి యొక్క స్వార్థం కోసం మాత్రమే నిన్ను వాడుకుంటున్నారు, నీ గురించి మళ్ళీ నలుగురికి చెడుగా ప్రచారం చేస్తున్నారు అని చెప్పి వారి గురించి నీకు పూర్తిగా తెలిసినప్పుడు వారితో నీకున్న బంధం ఎంత గొప్పదైనప్పటికీ కూడాను వారి నుంచి నువ్వు దూరంగా ఉండటమే మేలు. ఎందుకంటే ఇలా ఒక్కసారి కనుక నువ్వు వారిని క్షమించడం మొదలు పెడితే నీ నుంచి వారికి ఎటువంటి భయం అనేది కలగకుండా, వీరు ఎన్ని చేసినా కూడా మళ్ళీ నా చుట్టుపక్కలే తిరుగుతూ ఉంటారు అనే ఒక అలుసు ప్రభావం అనేది వారికి ఏర్పడుతుంది. దీని కారణంగా వారు మళ్ళీ మిమ్మల్ని మోసం చేయడం, మళ్ళీ వారి యొక్క అవసరాలకి వాడుకోవడం, ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి వారిని దూరం పెట్టడం వల్ల నీకు మంచి జరుగుతుంది తప్ప ఎటువంటి చెడు అనేది జరగదు. అంతేకాకుండా నీ బంధువులలోనే నీ మీద పడి ఏడ్చేవారు చాలామంది ఉన్నారు. ముఖ్యంగా నీ యొక్క అత్తింటి వైపు ఉన్నారు, నీ యొక్క పుట్టింటి వైపు ఉన్నారు. నీ అత్తింటి వైపు వారు నీ యొక్క నాశనాన్ని కోరుకుంటూ నీ యొక్క ఎదుగుదలని తొక్కేయాలి అని చెప్పి చూస్తూ, నిన్ను ఒంటరిగా నిలబెట్టాలి అని చెప్పి చూస్తూ, నువ్వు ఎప్పుడు పతనమవుతావా, ఎప్పుడు ఏడుస్తావా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటే, నీ పుట్టింటి వాళ్ళేమో నువ్వు ఎంత సంపాదించుకుంటున్నావో, ఎంత వెనకేసుకుంటున్నావో అని చెప్పి వారు ఏదో ఒక రకంగా నీ దగ్గర నుంచి ధనం ఎక్కువగా ఉంది అన్న ఒకే ఒక్క ఉద్దేశంతో నీ మీద కాస్త ఈర్ష్యను చూపించే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. అది నీ యొక్క రక్త సంబంధికులు కాకపోయినప్పటికీ కూడాను ఇతర బంధువులలో ఉన్న వ్యక్తులు అయితే ఇలాగే చూస్తూ ఉన్నారు. వారి యొక్క చూపులను బట్టి, వారి యొక్క మాట తీరును బట్టి నీకు ఎదుటివారు ఏ విధంగా నీ గురించి ఆలోచిస్తున్నారు, ఎదుటివారు నీ మనస్తత్వాన్ని ఏ విధంగా లెక్క కడుతున్నారు, నీ మాటకు ఎంతవరకు విలువనిస్తున్నారు, నీకు ఎంతవరకు విలువ ఇస్తున్నారు, వీటన్నింటినీ కూడా అంచనా వేసుకొని దానికి తగ్గట్లుగా వారితో నీ యొక్క ప్రవర్తన ఉండాలి అన్న విషయాన్ని తెలుసుకో. నీతో ఎవరైతే మంచిగా ఉంటారో వారితో నువ్వు మంచిగా ఉండు. నిన్ను ఎవరైతే కలుపుకుంటారో వారితో నువ్వు కూడా కలువు. అంతేకాకుండా నిన్ను ఎవరైతే ప్రేమగా మాట్లాడుతూ ఆప్యాయతను చూపిస్తారో వారితో కూడా నువ్వు ప్రేమగా ఉంటూ ఆప్యాయతను చూపించు. నీతో మాట్లాడకుండా నిన్ను దూరం పెట్టాలి, నిన్ను ఒంటరిగా ఉంచాలి అని చెప్పి ఎవరైతే చూస్తూ ఉన్నారో అటువంటి వారి వెనుక పడటం అయితే మాత్రం ఇకనైనా ఆపేసేయ్. ఎందుకంటే అలా వెనకబడి వెనకబడి నువ్వు పలకరించుకోవడం వల్ల, నువ్వు మాట్లాడటం వల్ల నీకు నీ యొక్క వ్యక్తిత్వానికి, నీ యొక్క ఆత్మగౌరవానికి చిన్నతనం అవుతుందే తప్ప నీకు విలువ అనేది పెరగదు అన్న విషయాన్ని గుర్తుంచుకో. అర్థమైందా? ఇటువంటి చిన్న చిన్నవన్నీ కూడా పాటించుకుంటూ నీ జీవితంలో నువ్వు సంతోషాన్ని ఆహ్వానించుకోవాలి. ప్రతి మనిషికి కూడా జీవితంలో కష్టాలు, నష్టాలు, సుఖాలు, సంతోషాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ కష్టం వచ్చినప్పుడు అయ్యో నాకు ఈ కష్టం వచ్చిందే అని చెప్పి గుండెలు బాదుకోకూడదు. ఆ కష్టం నుంచి ఏ విధంగా బయటపడాలి, ఏ ఆలోచన చేస్తే దాని నుంచి బయటపడవచ్చు, ఏ విధంగా దాని నుంచి తప్పించుకోవాలి, మరలా రాకుండా ఉండాలి అంటే ఏం చెయ్యాలి అని ఆలోచించుకోవాలి. అదే సంతోషం వచ్చినప్పుడు ఎగిరెగిరి పడకూడదు. ఎప్పుడూ కూడా నీ యొక్క వ్యక్తిత్వాన్ని ఒక బ్యాలెన్స్డ్గా ఉంచుకోవడం నేర్చుకోవాలి. అప్పుడే నీ జీవితంలో అన్నింటినీ కూడా నువ్వు ఒకే రకంగా చూడగలుగుతావు. ఇలా చూడగలగటం ఎవరైతే నేర్చుకుంటారో ఆ మనిషి వ్యక్తిత్వానికి, ఆ మనిషి మనోధైర్యానికి ఎప్పుడూ కూడా లోటు అనేది ఉండదు. ఈ విషయాన్ని గుర్తుంచుకో తల్లి. ఒక చిన్న మాట చెప్తాను, జాగ్రత్తగా విను. ఏంటి అంటే కనుక, నువ్వు ఎప్పుడూ కూడా నా వారు నా చుట్టుపక్కల ఉండాలి, అప్పుడే నాకు గౌరవం విలువ పెరుగుతాయి అన్న ఉద్దేశంతో ఉంటే, ఒకరు నీ కింద లొంగరు అని చెప్పి తెలిసినప్పటికీ కూడాను వారి కింద నువ్వు లొంగే ప్రయత్నం కనుక చెయ్యాలి అనుకుంటే, అవసరమైనప్పుడు వసుదేవుడంతటి వాడే గాడిద కాళ్ళు పట్టుకున్నారు కాబట్టి నీ యొక్క అవసరాలను తీర్చుకోవడం కోసం ఎదుటి వారిని 1కి 4 సార్లు పలకరించి అడగటంలో తప్పులేదు. వారు ఏ విధంగా అయితే నీ యొక్క అవసరాలను తీర్చుకుంటున్నారో, నలుగురిలో మీ యొక్క అవసరాలు ఏవైతే వారు తీర్చడానికి ముందుకు రావడం లేదో, నలుగురిలో మీరు ఎలాగైతే వారి యొక్క అవసరాలను తీర్చడానికి వెళ్ళి వారి యొక్క గౌరవాన్ని పెంచుకుంటున్నారో, అలాగే వారిని కూడా మీరు ఉపయోగించుకోవడంలో ఎటువంటి తప్పు లేదు. అది పూర్తిగా నీ యొక్క తెలివితేటల మీద ఆధారపడి ఉంటుంది. ఎప్పుడైనా కానీ నీ యొక్క డబ్బు, నీ యొక్క గౌరవం నష్టపోనంత వరకు ఎదుటి వారితో నువ్వు ఎలాగైనా కూడా మాట్లాడుకోవచ్చు. అది నీ యొక్క తెలివితేటల మీదే ఆధారపడి ఉంటుంది. తల్లి, ఇప్పుడు అమ్మ నవరాత్రులు జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క విజయదశమి రోజు సరిగ్గా అక్టోబర్ 2వ తారీఖు దసరా రోజు 10 గంటలకు నువ్వు ఎదురు చూస్తున్నటువంటి ఒక ఫోన్ కాల్ అనేది నీకు వస్తుంది. అది ఎవరు, ఎందుకు చేయాలి అనుకుంటున్నారు అన్న విషయానికి వస్తే, సరిగ్గా ఆ రోజు 10 గంటలకు ఒక శుభవార్తతోటి నీ యొక్క బంధువుల నుంచి నీకు ఒక ఫోన్ అనేది వస్తుంది. ఆ శుభవార్త ఏంటి అంటే కనుక, నీవు ఏదైతే ఎదురు చూస్తూ ఉన్నావో అదే శుభవార్త. అది ఏంటి అంటే, నీవు జీవితంలో ఏ విషయమైతే జరిగితే నీ జీవితం ఆనందంగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది అని చెప్పి అనుకుంటున్నావో అది నీ జీవితంలో జరగబోతోంది. నీ యొక్క ఆస్తి ఏదైతే ఉందో ఆ ఆస్తికి అధిక రేటు అనేది పలకబోతోంది. ఆ యొక్క వార్త నువ్వు వినడంతో నా జీవితంలో సగం కష్టాలు పోయాయి, ధనలక్ష్మి నా ఇంట అడుగు పెట్టింది అనే వార్త నువ్వు విని ఎగిరి గంతులేస్తావు. ఈ శుభవార్తతోటి విజయదశమి రోజు, ఆ పండుగ రోజు నీ యొక్క సంతోషకరమైన వార్తతోటి ఇంకాస్త పండుగ వాతావరణం నీ ఇంట ఏర్పడుతుంది. కాబట్టి ఈ యొక్క విజయదశమి రోజు సరిగ్గా 10 గంటలకు వచ్చే ఈ యొక్క ఫోన్ కాల్ని మాత్రం నువ్వు అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే ఇది మిస్ చేసుకుంటే మళ్ళీ 12 సంవత్సరాల వరకు కూడా ఇటువంటి శుభవార్త అనేది నువ్వు వినలేవు. ఎప్పుడైనా కానీ అదృష్టం వచ్చినప్పుడే తలుపు అనేది తీసి అదృష్టాన్ని ఆహ్వానించుకోవాలి. ఆ యొక్క అదృష్ట దేవత తలుపు తట్టినప్పుడే మనం మెలకువతోటి తలుపు తీస్తే మన ఇంట అడుగు పెడుతుంది. ఏమరపాటుతో నువ్వు నిర్లక్ష్యంగా ఉంటే అదృష్ట దేవత నీ ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. కాబట్టి ముందుగానే హెచ్చరించి చెప్తున్నాను, నువ్వు సరిగ్గా ఆ రోజు ఫోన్ కాల్ ద్వారానైనా కానీ, లేదా వేరే వ్యక్తి నీకు వచ్చి చెప్పడం ద్వారానైనా కానీ, లేదా ప్రాపర్టీకి సంబంధించిన విషయం మాత్రమే కాక మరి ఏ ఇతర విషయాలలోనైనా కానీ నువ్వు ఎదురు చూస్తున్న ఒక శుభవార్త అయితే ఆ రోజు ఖచ్చితంగా నీకు 10 గంటల కల్లా నీ చెవిన పడుతుంది. ఇది బాబాగా నేను ఇస్తున్న వాక్కు. నా వాక్కులో ఎటువంటి మార్పు జరగదు. ఖచ్చితంగా నా మీద నమ్మకాన్ని ఉంచి శుభవార్త కోసం ఆనందంగా ఎదురుచూడు. ఆ రోజు శుభవార్త విన్న తర్వాత నోరు తీపి చేసుకొని, బాబా నువ్వు చెప్పింది నిజమే బాబా అని చెప్పి మళ్ళీ నన్ను తలుచుకొని తీరతావు. ఖచ్చితంగా ఇది జరిగి తీరుతుంది తల్లి అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంత గొప్ప ఆంతర్యం ఉందో మనందరికీ కూడా బాగా తెలుసు. మీ అందరికీ కూడా అర్థమైంది అని కూడా నేను అనుకుంటున్నాను. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా అర్థమైంది, నచ్చింది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకు ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ వస్తుంది. హైప్ కూడా ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేయండి. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు అనేవి మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.